భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట పట్టణంలో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదంపై గత ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం చేస్తూ ఇరవై మంది సభ్యులతో ప్రారంభించిన ఉద్యమ నాయకుడు మందకృష్ణ ఆధ్వర్యంలో లక్షల మందిని కూడగట్టుకుని సీఎం నుండి పీఎం వరకు తమ ఉద్యమాన్ని విస్తరిస్తూ ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదానికే మందకృష్ణ మాదిగ చేసిన పోరాటం వెలకట్టలేందని, ఈ రోజు వర్గీకరణ ఫలాలు అందరికీ అందాలని, ఇలాంటి ఉద్యమ నాయకుడు మనలో ఉండడం ఎంతో గర్వకారణమని కొనియాడారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం. ఇక్కడ స్థానిక రింగ్ రోడ్ సెంటర్లో ఎంఆర్పిఎస్ కార్యక్రమం ఇవాళ ఒక కళ, అట్నే ఒక కళాయే కానీ ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు బట్టి సుదీర్ఘమైన పోరాటం. ఈదుమూడి గ్రామం గ్రామం నుంచి ఇరవై మంది సభ్యులతో ఇవాళ లక్షలాది మంది జనాలు ఇవాళ ఎంఆర్పిఎస్కి ఉద్యమంలో పూర్తిగా ఉండి ఈ కార్యక్రమం ముందు విజయాలు సాధించుకుంటామంటే ఒక ఎంఆర్పిఎస్కే కాదు, వికలాంగులకి, వితాంతులకి, ప్రతి ఒక్కళ్ళకి పింఛన్లు తెప్పించి కృష్ణమాదిగ గారు మన కోసం ఎన్నో పోరాటాలు చేశారు. అట్లే మా వంతు మేము కూడా హైదరాబాద్లో అరెస్ట్ అయినాం. హైదరాబాద్లో నాలుగు రెండు రోజులు మూడు రోజులు మేము కూడా ఉన్నాం. అట్నే ఆయన మా మేమే పడిన బాధలు కాకుండా ఆయన ఎన్నో బాధలు పడ్డాడు. ఆ బాధలు అందరికీ తెలుసు. మొన్న కూడా కేసీఆర్ ప్రభుత్వంలో కూడా అణిచివేసే కుట్రలు ఎన్నో చేశారు. అయినా ఈ పసి కట్టుకొని ఉద్యమాన్ని ముందుకు నడిపించి ఇవాళ సీఎం కాడ నుంచి పిఎం కాడ నుంచి మొత్తం ఉద్యమం ముందు విజయంలో నడిపించిన కృష్ణమాదిగ గారికి కృతజ్ఞతలు చెప్పుకో చెప్పుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నామని. జై మాదిగా.
ఓకేనా? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం రింగ్ సెంటర్లో ఈరోజు ఎంఆర్పిఎస్ విజయోత్సవ ర్యాలీ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి ముప్పై సంవత్సరాల చరిత్ర ఉంది. ఆ రోజు కృష్ణమాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడో తారీఖున ఒక ఒక ఇరవై మంది కార్య కార్యకర్తలతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి ముప్పై సంవత్సరాలలో కొన్ని లక్షల జనాన్ని పోగేసుకొని జాతి కోసం అహర్నిశలు కష్టపడి ఇవాళ మాదిగ జాతి మేము మాదిగ అని చెప్పుకునే అంత ధైర్యంగా కాలు మీద కాలేసి కూర్చునే ధైర్యంగా మాకు ఒక స్ఫూర్తినిచ్చారు ఆయన. మేము అంబేద్కర్ గారిని చూడలేదు, కానీ ఇప్పుడు మా టైంలో కృష్ణమాదిగ గారు చేసిన ఈ కార్యక్రమం అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాశారని చదువుకోవటం చూడటం తప్ప ఆయన మేము ఎప్పుడూ చూడలేదు. కానీ ఈరోజు కృష్ణమాదిగ గారు ఒక మాదిగ జాతికే కాకుండా మిగిలిన అన్ని కులాలు, అణగారిన కులాలకి అన్ని కులాలకి కూడా ఆయన ఎంతో ఇది చేసి.